మనుషులు ఎందుకంటే అంత క్రూరంగా మారిపోయారు? అలా క్రూరంగా మారిపోవడానికి గల ప్రధాన కారణం ఒక్కొక్కరిలో వేల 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 దెయ్యాలు ఆవహించేయండి. ఎందుకంటే వాడు క్రూరుడుగా మారిపోయాడు, వాడికి మంచి లేదు, వాడికి ప్రేమ లేదు, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళని ముసలి వాళ్ళని వాడికి ఏమాత్రం జాలి లేదండి. అప్పుడప్పుడు వాడిని చూసేమంటారు, ఒక ముసలోని చంపేశావురా, ఊరి చిన్నపిల్లలు ఏం చేశారా, ఒక బాంబు పేల్చి నడి రోడ్డు మీద మరి ఎక్కువ జనసాంద్రత కలిగిన ప్రాంతాల్లో బాంబులు పేల్చిన ఉగ్రవాదులందరూ ఎలాంటి వాళ్ళు మీరు చెప్పండి. చిన్న పిల్లలను కూడా కనికరం లేదు. మనం చిన్న పిల్లలను చూస్తే ముద్దేస్తుంది మనకి, అయ్యో చిన్నపిల్లలు కదా అని. కానీ వాడికి చిన్నపిల్లలు అన్న వాడికి ఏమాత్రం వాడికి జాలి కనికరం లేనివాడు ఎందుకు అలా మారిపోయాడు తెలుసా? వాడిలో వేల కొలది సేనలో ఉన్నాయి దయ్యం. ఆ రోజు యేసుప్రభు చెప్పినప్పుడు ఫిజికల్ గా దెయ్యం పట్టినప్పుడు వాడు ఎలా ఉన్నాడు? ఎదుటి వాడికి హాని చేసేవాడుగా, తన దేహానికి హాని చేసుకునేవాళ్లుగా. అంటే దెయ్యం ఏం చేస్తుంది? దెయ్యాలు ఆవహిస్తే ఎదుటోడిని చంపుతారు, ఇక తన్ను తాను హాని చేసుకున్నారు. రోజు గ్లాసులు గ్లాసులు పేపాల పేపాలు ఎందుకురా ఎందుకురా అలాగే ఎత్తుతున్నా, రే నా దేహాన్ని పాడు చేసుకుంటాను రా అంటే ఏం పట్టారన్నమాట వీడికి? దయ్యాలు. దెయ్యం కాదు, దయ్యాలు వాడి దేహాన్ని మార్ పాడు చేస్తున్నాయి, విశ్రాంతి స్థలాన్ని పాడు చేస్తున్నాయి, దేవుని యొక్క నివాస స్థలాన్ని పాడు చేస్తున్నాయి. ఇక స్మోక్ చేసేవాళ్ళు, దురలవాట్లకు లోనైన వాళ్ళు తమ దేహాల్ని ఎవరైతే పాడు చేసుకుంటున్నారో వాళ్ళందరూ దయ్యాలు పట్టిన వాళ్ళు. చాలా మందికి అర్థం కావట్లేదు, దెయ్యాలు పడితే ఏదో విలవిల్లాడుతుంది అని అనుకుంటున్నారు. కానీ ఈరోజు వక్ర సమాజాన్ని చూడండి, ఈరోజు చూడండి, బట్టలు ఎక్కువైపోతున్నాయి, తక్కువైపోతున్నాయి సమాజంలో. ఆడదని లేదు, మగవాడని లేదు, బట్టలు ప్రతి వాడికి ఏంటి ఆ చిరుగులేంటి, ఆ తక్కువ తక్కువ బట్టలేంటి, ఎందుకు ఇలా మారిపోతుంది సమాజం? దెయ్యాలు పట్టాయి. ఆడదని లేదు, మగవాడని లేడు, చిన్నని లేదు, పెద్దని లేదు, అందరికీ దయ్యాలు ఆవహించేశాయి. అవి ఏడు తెలియదు, ఏడో తెలీదు, పదిహేడో తెలీదు, ఏడు వందలో తెలీదు, ఏడు వేలో తెలీదు. ఒకప్పుడు మగవాళ్ళు మన దేశంలోని సిగరెట్లు కాల్చేవాళ్ళండి మగవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి కల్చర్ ఎలా మారిపోయింది. ఒక ఆడది కూడా పబ్బులకెళ్ళి మందు కొట్టి సిగరెట్ స్మోక్ చేస్తుందంటే ఏం పట్టింది దానికి? దయ్యాలు ఆవహించేసే, దాని దెయ్యాన్ని పట్టి దాని శరీరాన్ని ఆవహించేశాయి. కేకలు ఇక తిని తాగి ఊరుకుంటారా? ఏమండి దమ్మరు దమ్ కేకలేరా అంటే గానా బజానా చేయరా? ఎందుకు ఇలా పిచ్చి వాళ్ళగా సమాజాన్ని మార్చేసిందో తెలుసా? దేహాలను అది విశ్రాంతి లేకుండా దయ్యాలు పట్టి పీడిస్తున్నాయి. దీని చెంతరతో కొడితే వెళ్ళిపోద్దా? వేపకొమ్మతో కొడితే పోతుందా? పిచ్చి వాళ్ళకి ఎలా వెళ్ళగొట్టాలో తెలియక వీళ్ళు చేసే జిమ్ముక్కులు, మ్యాజిక్కులు అవన్నీ వీడికొక రకమైన దెయ్యం. ఇలా దొంగ బాబాల పేరట, దొంగ బోధకుల పేరట దెయ్యాలను వెళ్ళగొడుతున్నా అని చెప్పి ఈ నాటకం ఆడుతున్నారే, వీడిలో కూడా చాలా దెయ్యాలున్నాయి. ఎందుకంటే మోసపరిచే దెయ్యం. అపవిత్రాత్మ మనిషిని పడుతుంది అంటే చూసారా ఎన్ని రకాలుగా ప్రపంచంలో అనేక రకాలుగా ఈరోజు అపవిత్రాత్మలు ఎనిమిది వందల కోట్ల మందిని పట్టి పీడిస్తున్నాయండి. ఎనిమిది వందల కోట్ల మందిని. ఎవరైతే దాని తాలూకా తంత్రములను తెలుసుకుంటారో వాళ్ళు మాత్రమే దాని నుంచి బయటపడగలరు. అందుకే పౌలు అన్నాడు, మేము అపవాది తంత్రములను ఎరుగని వారము కామో మాకు తెలుసు, ఇలా చూడగానే వాడు మాటల వెంటనే అర్థమైపోయింది, వీడికి దెయ్యం పట్టేసింది. కొందరు చూడండి మాట్లాడుతున్నప్పుడు ఒక ఆడది కానీ మగాడు కానీ వాళ్ళు మాట్లాడే మాటలను బట్టి అర్థమైపోయింది వీళ్ళకి పట్టేసింది వీళ్ళకి. వాళ్ళు జట్ట జుట్టు విరబూసుకోరు, వాళ్ళకి కూరలు ఉండవు, పళ్ళు ఉండవు, వాళ్ళ రూపం వికృతంగా ఉండదు, కానీ వాళ్ళ దేహం కలుషితం అయిపోయింది. మాటలతో కలుషితం, ఆలోచనలతో కలుషితం. ఏమండి, శరీరానికి హాని చేసే ప్రమాదకరమైన వస్తువులతో వాళ్ళకి శరీరం ఏమైపోయిందండి? కలుషితం. వాళ్ళు వేసే కేకల వల్ల కలుషితం, వాళ్ళు తాగే పానీయాల వల్ల కలుషితం, వాళ్ళ దేహాలు డ్యామేజ్ అయిపోతున్నాయి. ఏమండి, గుట్కా కైని ఇవన్నీ తినటం వల్ల ఒరే క్యాన్సర్ వస్తుందిరా, నోరు పోద్దురా, నీ ప్రాణమే పోతాదురా అని ఎవడనో బొమ్మలు చూపించి వాడికి ఆపరేషన్ చేసి వాడికి వచ్చే గడ్డలు టోటల్గా ఈ చంపంతా ఒక దవడంతా తీసేసిన ఫోటో దాని మీద వేసినా ఎంత ధైర్యంగా కొనుక్కొని తింటున్నారండి. కొనుక్కోవట్లేదా? అంటే భయం ఉందా? తినరా కైని తినరా బిడ్డ, కాల్చరా పెట్టెలు పెట్టెలు కాల్చరా బిడ్డ. డాక్టర్ కూడా కాలుతున్నాడు ఆఖరికి. సమాజానికి వైద్యం చేసి బాగు చేయవలసిన డాక్టర్ కూడా ఈరోజు స్మోక్ చేస్తున్నాడంటే వాడి దేహానికి ఏం పట్టింది? దయ్యం. వాడి శరీరానికి గాయం, హాని. వీటిని తీసుకోవడం వల్ల శరీరం హానికరంగా మారిపోతుంది. అంటే వీళ్ళందరికీ ఏం పట్టాయన్నమాట? దయ్యాలు. అంటే ఈరోజు ప్రపంచంలో ఎన్ని కోట్ల మందిని దేవునికి విరోధంగా మార్చడానికి ఎన్ని దయ్యాలు ఈరోజు ప్రపంచంలో కోటాను కోట్ల దయ్యాలు తిరుగుతున్నాడు. ఒక్కొక్కళ్ళు ఎన్నెన్నోనే తెలీదు. అంటే వాడు చేసే దు దుష్ట పనులు బట్టి, వాడు ప్రవర్తించే దుర్నీతిని బట్టి, వాడు చేసే తప్పుడు కార్యక్రమాలను బట్టి, దాన్ని బట్టి వాడిలో దయ్యాలు శాతం చాలా చాలా దెయ్యాలు ఉన్నాయితే వీడిలో. ఈరోజు సమాజంలో మనుషులను చూస్తే అపవిత్రాత్మలు పట్టిన వాళ్ళుగా ఉన్నారండి వాళ్ళు. అంటే ఎన్ని కోటాను కోట్ల దెయ్యాలు ఈరోజు ప్రపంచ మనుషులను దేవునికి అవిధేయులుగా మార్చడం కోసం అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయి. ఎప్పుడైతే దెయ్యాలు ఆ దేహాన్ని విడిచిపెడతాయో వెంటనే మనిషి ఉత్తముడైపోతాడండి. ఏమంటే మంచి వాక్యాలు విన్నప్పుడు మనిషి ఎంత చక్కగా మారిపోతాడు. భాష మారిపోతుంది, బ్రతుకు మారిపోతుంది, పద్ధతులు మారిపోతాయి. అని అలా మారిపోయిన మనిషిని చూచి మరలా అపవాది, అయ్యో వీడేటి ఎంత మంచిగా మారిపోయాడు, ఏడు యేసుప్రభు నమ్ముకున్నందుకు తాగుడు మానేసావా, యేసుప్రభు నమ్ముకున్నందుకు స్మోకింగ్ మానేసావా, <laughs> ఎంత భక్తుడు అయిపోయావు నువ్వు. ఒక మనిషిని పాడు చేయడానికి దెయ్యాలు సంఖ్యను పెంచుకుంటూ వెళ్ళిపోతాయి. అది మీరు అర్థం చేసుకోవాలి. ఈ సమాజం రోజుకి చెడిపోతుందంటే కారణం ఏంటి ఆలోచించండి. ఎందుకు ఈ సమాజం రోజు రోజుకి దిగజారిపోతుందంటే రోజు రోజుకి దెయ్యాల సంఖ్య విపరీతమైపోతుంది. ఒక్కొక్కడిలో దెయ్యాల సంఖ్య పెరిగిపోతుంది అపరిమితంగా. ఎందుకంటే కోటాను కోట్లు ఉన్నాయండి ఈ ఆకాశ మండలంలో దురాత్మల సమూహాలు. ఇప్పుడు మనం ఎంతమందితో ఫైట్ అండి? ఎనిమిది వందల కోట్ల మందికి దేవుని సువార్తను ప్రకటించడానికి వెళ్ళి మన మాటల చేత వాళ్ళని కొట్టి కొట్టి కొట్టి, ఏడు వాక్యం బాగు చేసి మందులిచ్చి మాట చేత స్వస్థతనిచ్చి ఒక్క ఆత్మను రక్షించడానికి ఎంత కష్టపడుతున్నాం మనం.
ఒక వ్యక్తిని మంచి విధానంలో నడిపించడానికి ఎంత శ్రమ తీసుకుంటున్నాం మనం. మరి వాళ్ళు అబ్బో అంటే కోట్ల సైన్యం పనిచేస్తుంది, దురాత్మల సమూహాలు సేనలు పనిచేస్తున్నాయి మనుషులందరి మీద. ఈ ప్రపంచం ఎంత దారుణంగా మారిపోవడానికి కారణం దురాత్మల సమూహాలు అన్నీ యావత్తు ప్రపంచాన్ని ఆక్రమించేసేయండి. మీరేమనుకుంటున్నారు? సమాజం ఎందుకు రోజు రోజుకి దుష్టతరంగా మారిపోతుందో ఆలోచించండి. అంటే దయ్యం తన సంఖ్యను మనుషులు చెడ్డగా మార్చడం కోసం ఒకటి రెండు మూడు నాలుగు ఏడు పది, అది ఎన్ని సంవత్సరాలైనా వదలవయ్యి. ఈరోజు చూడండి సినిమాలు, ఈరోజు తీస్తున్న సినిమాలు కానివ్వండి, ఈరోజు చూస్తున్న సీరియల్ కానివ్వండి, సిరీస్ కానివ్వండి, అందులో ఎంత దుష్టత్వం వచ్చేస్తుందో తెలుసా అండి. ఒరే మగళ్ళు మగళ్ళు ప్రేమించుకోండిరా, ఆడవాళ్ళు ఆడవాళ్ళు ప్రేమించుకోండిరా, సహజీవనం చెయ్యండిరా, ఇవి నేర్చుకుంటారండి. ఒక మగవాడు చేసే పని ఆడది చెయ్యాలనుకోవడం, తప్పుడు విధానంలో సంతోషాన్ని పొందాలనుకోవటం, డ్రగ్స్ అని రకరకాల మత్తు పదార్థాలని పానీయాలని చెప్పి టోటల్గా వ్యవస్థ అంతా డ్యామేజ్. ఎంత దారుణంగా డ్యామేజ్ అయిపోతుంది. కారణం ఏంటో తెలుసండి? కోట్ల కొలది సేనలు పనిచేస్తున్నాయి వాటి వెనక. ఈ దుష్టతరానికి సంభవిస్తుంది. వాటి ఫోర్స్ పెంచేసుకుంటున్నాయి. ఏమండి, సాతానుగాడు తన ఫోర్స్ని ఎంతగా పెంచుతున్నప్పుడు ఇప్పుడు దాన్ని ఫైట్ చేసే ఫోర్స్ ఎవరు? మనమేనండి. దేవుని జ్ఞానాన్ని నేర్చుకున్న మనం. మరి మీరెంతమందిని ఫోర్స్ని సంపాదించారు చెప్పండి? దాని ఫోర్స్తో దాని సైన్యంతో ఆలోచిస్తే మన సైన్యం ఎంత? ఒక్కొక్కరుగా, ఇద్దరుగా, ముగ్గురుగా, పది మందిగా పోరాటం అండి. ఈ సమాజంతో పోరాటం, ఈ సమాజాన్ని క్రీస్తునంతగా నడిపించడం కోసం పోరాటం, ఈ సమాజం దాని యొక్క దుస్థితి నుంచి కాపాడడం కోసం మనం చేస్తున్న పోరాటం. ఏంటి, పబ్లిక్గా వెళ్ళి ఒక కుల వ్యవస్థ కోసం మాట్లాడుతున్నాం, పబ్లిక్గా వెళ్ళి ఈరోజు సమాజంలో ఉన్న దారుణమైన వ్యవస్థను ఏకిపారేస్తున్నాం మనమంతా. ఎందుకు చేయాలి చెప్పండి? అవి చెప్పకపోతే దుష్ట సంబంధమైన సమాజంగా, దుష్టతరంగా మారిపోయి చెడ్డ దెయ్యాలు సంఖ్య పెరిగిపోయి అందరినీ తమ వైపు మార్చేసుకుంటున్నాయి అవి. యేసు ఆనాడు చెప్పాడండి, ఈ ఉపమానంలో యేసు చెప్పాడు, నాయన అవిశ్రాంతంగా పనిచేస్తున్నాయి అవి. ఒక మనిషిని కడపటి స్థితి మొదటి దానికన్నా చెడ్డదైపోయింది. ప్రారంభ మీకు తెలుసు కదండి, ప్రారంభం కన్నా తరువాత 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 రోజులు మారే కొద్ది వ్యవస్థ ఎంత దారుణంగా మారిపోతుందో. ఏమండి, బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లోని ఆ పదజాలాలకి, ఇప్పుడు రీసెంట్గా ఉన్న ఈ సినిమాలో పదజాలాలకి, డైలాగులకి ఆ ద్వంద్వ అర్థాలు కానివ్వండి, ఆ వ్యంగ్యమైన ఏమంటే రచనలు కానివ్వండి, ఇక వాళ్ళ వేషధారణ కానివ్వండి, వాళ్ళ మాటలు కానివ్వండి, డైరెక్ట్ బూతులండి, డైరెక్ట్గా బూతులు మాట్లాడుతున్నారు వాళ్ళు. అయ్యో పక్కన చిన్నపిల్ల వాళ్ళు ఉన్నారు, పెద్దలు ఉన్నారు అని ఏమాత్రం సంస్కారం లేనట్టుగా. ఎందుకు సమాజం ఇంత దారుణంగా దిగజారిపోతుంది? దుష్ట సంబంధమైన తరానికి సంభవిస్తున్నాయి అంటున్నాడు. అందుకే అలాగే యేసుప్రభు అంటున్నమాట, అలాగే ఈ దుష్ట తరము వారికి సంభవించును. సంఖ్య పెరిగిపోతుంది, అపవాది సంఖ్య పెరిగిపోతుంది. మరి యుద్ధం చేసే వాళ్ళ సంఖ్య పెరగాల?
రండర్రా, యుద్ధాన్ని చెయ్యాలి. మనం కనిపించని అదృశ్య శక్తులతో చేయవలసిన యుద్ధం. దానికి మీకు వాక్యం కావాలి అంటే వాక్యం అక్కర్లేదు మనకి. ఏం కావాలి? లోక సంబంధమైన వ్యాపారాలు, లోక సంబంధమైన ఉద్యోగాలు, లోక సంబంధమైన సంపాదనలు, లోక సంబంధమైన చదువులు, వాటికే కదండి మనం మొగ్గు చూపుతున్నాం. చివరికి సమాజంతోనే మనం కూడా నడుస్తున్నాం. సమాజం చేసిన త్రోవలోనే మనం వెళ్ళడానికి ఇష్టపడుతున్నాం. కనుక ఏం చేయాలి ఇప్పుడు? మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? అపవాదిని ఎదిరించుడి. వాడు నీలో దురాత్మ అపవిత్రాత్మ రాకుండా ఉండాలంటే ఫైట్. నువ్వేం చేయాలి? ఎదిరించాలి. అప్పుడు వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు. నువ్వు అపవా అపవిత్రాత్మ నీలో ఉండకుండా ఉండాలి అంటే అసలు నువ్వు యుద్ధం చెయ్యాలి. అసలు యుద్ధం నీకు తెలిసేంటి? నీలో ఉన్న దురాత్మలతో నువ్వు యుద్ధం చెయ్యాలన్న విషయం నీకు తెలుసా? ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహాలతో యుద్ధం చేయాలన్న విషయం మీకు తెలుసా? మనుష్యులను పాడు చేయాలన్న తాపత్రయం. అపవాదితో యుద్ధం చేయండి, ఎదిరించండి. ఈ సమాజంలో మిమ్ములను, మీ కుటుంబాలను, మీ వారిని కాపాడుకోండి.